భారత్ పాకిస్తాన్ క్రికెట్ జట్ల మధ్య మరోసారి పోరుకు రంగం సిద్ధమైంది. Rising Stars Asia Cup T20 cricket టోర్నీలో భాగంగా నేడు భారత్ ఏ జట్టు పాకిస్తాన్ ఏ జట్టుతో లీగ్ మ్యాచ్ ఆడుతుంది. యుఏఈలో జరిగిన మ్యాచ్లో 42 బంతుల్లో 11 ఫోర్లు 15 సిక్స్లతో 144 పరుగులు చేసిన భారత బ్యాటింగ్ యువ సంచలనం వైభవ్ సూర్యవంశీపై అందరి దృష్టి కేంద్రీకృతమైంది. సెప్టెంబర్లో యుఏఈలో జరిగిన ఆసియా కప్ T20 టోర్నమెంట్లో పాకిస్తాన్ భారత్ ఆటగాళ్లు పరస్పరం కరచాలనం చేసుకోలేదు. మరి ఈ మ్యాచ్ లోనైనా జితేష్ శర్మ నాయకత్వంలోని భారత ఏ జట్టు సభ్యులు పాకిస్తాన్ జట్టుతో కరచాలనం చేస్తారో లేదో చూడాల్సి ఉంది. ఈ మ్యాచ్ ను ఒకసారి మనం పరిగణనలోకి తీసుకుంటే, ముందు భారత సీనియర్ జట్టు పాకిస్తాన్ తో క్రికెట్ మ్యాచ్ ఆడినా కరచాలనం చేసుకోకుండా, చివరికి కప్పును కూడా పాకిస్తాన్ బోర్డు నుంచి అందుకోకుండా బోర్డు చైర్మన్ కొంత ఎడం పాటించింది. ప్రస్తుతం ఈ చిన్న జట్లు భారత ఏ జట్టు, పాకిస్తాన్ ఏ జట్లు మ్యాచ్లు కూడా వీళ్ళు కూడా దాదాపుగా అదే పరిస్థితిని నెలకొల్పుతారనే అవకాశం కనిపిస్తోందని క్రీడా పండితులు అంటున్నారు. అయితే ఈ మ్యాచ్లను ఒకసారి మనం పరిశీలిస్తే, దేశం పాకిస్తాన్ తో తీవ్రమైన ఉద్రిక్త పరిస్థితులు, యుద్ధం చేసిన పరిస్థితులు, తిరిగి యుద్ధం రాబోయే పరిస్థితులు, ఇటీవల జరిగిన ఉగ్రవాద ఘటనలు ఎంతో మంది చనిపోయిన నేపథ్యంలో అసలు భారత క్రికెట్ కంట్రోల్ బోర్డుకి బుద్ధి లేదని చెప్పాలి. ఎందుకు ఈ పాకిస్తాన్ తో వీళ్ళు మ్యాచ్లు ఆడాలి? దేశం కంటే ఈ క్రికెట్ మ్యాచ్లు అవసరమా? మనము భారత సీనియర్ జట్టు మనకు ఆడినప్పుడు, ఆసియా కప్ లో ఆడినప్పుడు చూస్తే వీళ్ళు వింత చేష్టలు చేసిన దానికి ఆపరేషన్ సింధూర్ అన్నట్టుగా వీళ్ళు సంజ్ఞలు చేస్తే, వాళ్ళు ఏకంగా పహల్గామ్ సంఘటనను గుర్తు చేసే విధంగా బ్యాట్ తోనే ఇట్లా కాల్చినట్టుగా సంజ్ఞలు చేశారు. ఇది దేనికి సంకేతం? మనం ఒకరిని రెచ్చగొడితే వాడు మనల్ని రెచ్చగొడుతుంది. అసలు భారత్ ఇప్పుడు ఒక ఆట అనేది, క్రీడలు అనేటి ఇరు దేశాల మధ్య సంబంధాలు పెంపొందించేట్టుగా ఉండాలి. పరస్పరం దూషించుకునేట్టుగా, కొట్టుకునేట్టుగా, ఉద్రిక్తలు పెంచేట్టుగా ఎందుకు? అసలు ఉద్రిక్త పరిస్థితులు ఉన్నప్పుడు మనం అసలు దేశంతో ఆడాల్సిన అవసరం ఏముంది? ఒక్క ఆఫ్ఘనిస్తాన్ చూడండి, నేర్చుకోండి. ఆ దేశంలో క్రికెటర్ల మీద పాకిస్తాన్ వాళ్ళు వెళ్ళి బాంబు దాడులు చేశారని విమానాలు వెంటనే సీరియస్ అయిపోయారు. అసలు సిరీస్ వాళ్ళతో మేము ఆడమని మధ్యలో నిర్ధాంతరంగా ఆగిపోయారు. వాళ్ళు ఎంత గొప్పగా వ్యవహరించారు. అక్కడ ఆఫ్ఘన్ క్రికెటర్లు రషీద్ ఖాన్ అసలు పాకిస్తాన్తో మేము ఆడము, మా క్రికెటర్లు వాళ్ళు చంపేశారంటే మాకు ఇంకా సిగ్గులేదా అన్నట్టుగా వాళ్ళు విత్డ్రా అయిపోయారు. ఈ భారతదేశం, ఇంత పెద్ద భారతదేశం, ఇంత గొప్ప దేశం, ఈ బీసీసీఐకి బుద్ధి లేదు, కనీస జ్ఞానం లేదు. పాకిస్తాన్తో ఈ ఆటలేంది? ఏ ప్రయోజనాలు ఆశిస్తున్నారు? అదేమన్నా దేశ ప్రయోజనాల కంటే మించిపోయిన వ్యవహారం. ముందు మానేయండి, పాకిస్తాన్తో ఆడడం శ్రేయస్కరం కాదు. అవాంఛనీయ పరిస్థితులు తలెత్తకూడదు. ఉద్రిక్త పరిస్థితులకు మీరు కారణం కాకూడదని భారత క్రీడాభిమానులు కోరుతున్నారు.